వినాయక చవితి ఉత్సవాలకు నెల్లూరు నగరంలోని ప్రధాన సెంటర్లలో మండపాలు సిద్ధమవుతున్నాయి. గత సంవత్సరంలో నెల్లూరు నగరం ఆ మాటకొస్తే నెల్లూరు జిల్లాకే తలమానికంగా నిలిచిన లంబోదర గణేష్ సెంటర్లో కొలువుదీర్చబోయే 17.5 అడుగుల గణనాథుని ప్రతిష్ఠ కోసం మండపం ఏర్పాట్లు దాదాపుగా పూర్తయ్యాయి. రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా స్వామివారికి 1 గ్రామ్ గోల్డ్తో ఆభరణాలు, ఆయుధాలు ఏర్పాటు చేస్తున్నామంటున్న లంబోదర గణేష్ సెంటర్ నిర్వాహకులు నూకరాజు మదన్ కుమార్ రెడ్డి, దాట్ల చక్రవర్ధన్ రెడ్డితో మా ప్రతినిధి విజయకృష్ణ ఫేస్ టు ఫేస్.
వినాయక చవితికి నెల్లూరు నగరం సర్వం సన్నద్ధమైంది. ఇప్పటికే ప్రధాన కూడలలో అదేవిధంగా అనేక మండపాల్లో ఏర్పాట్లు పూర్తి చేశారు. అయితే మనం గతంలో చూసాం, గత సంవత్సరం హైదరాబాద్ని తలదన్నేలా నెల్లూరులో నిర్వహిస్తున్నారు లంబోదర గణేష్ సెంటర్లో ఉత్సవాలను. మనం ప్రత్యేకంగా కూడా ప్రత్యక్ష ప్రసారం చేసి మరీ మనం ఇక్కడ ఉత్సవాలు చూపించాం. ఇప్పుడు అదే లంబోదర గణేష్ సెంటర్లో మనం ఉన్నాం. ఇక్కడ నిర్వాహకులు మదన్ కుమార్ రెడ్డి, అదేవిధంగా చక్రవర్ధన్ రెడ్డి గారితో మనం ఉన్నాం. ఈసారి 2025 లంబోదర గణేష్ సెంటర్లో ఉత్సవాలు ఎలా నిర్వహించబోతున్నారు, ఏమేం ప్రత్యేకతలు ఉండబోతున్నాయి తదితర విషయాలు నిర్వాహకులను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, గతంలో మనం ఫస్ట్ చేసినప్పుడు ఇదే లంబోదర సెంటర్లో మేము మా N3 ద్వారా మన మొత్తం మండపం కానీ ఉత్సవం కానీ అన్ని కార్యక్రమాలు మనం ప్రత్యక్ష ప్రసారంలో చూపించాం. నిజంగానే మనం హైదరాబాద్ తలదన్నేలా పోయినసారి చేసాం. ఈసారి 2025 ఉత్సవాలు లంబోదర గణేష్ సెంటర్లో ఏం ప్రత్యేకతలతో ఎన్ని రోజులు ఎలా నిర్వహించబోతున్నారు?
ముందుగా N3 NEWS యాజమాన్యానికి మరియు N3 NEWS ప్రేక్షకులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. పోయినసారి మాకు మా లంబోదర గణేష్ ఉత్సవ సమితిలో మీరు కూడా చాలా పాత్ర పోషించారు, అందుకు ముందుగా ధన్యవాదాలు. పోయినసారి మొట్టమొదటిసారిగా లంబోదర గణేష్ ఉత్సవ కమిటీ ఏర్పడి 51 మంది సభ్యులతో మొట్టమొదటిసారిగా తమిళనాడులోని తంజావూరు సెట్టింగ్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈసారి రెండవ వార్షికోత్సవం రెండవసారి లంబోదర సెంటర్లో పోయిన సంవత్సరానికి తలదన్నేలా ఈసారి కూడా అంతకు మించి అన్నట్టుగా ఈసారి త్రిశుద్ధ్ గణపతి ఆలయాన్ని సెట్టింగ్ ఏదైతే పూణేలో ఉన్నటువంటి త్రిశుద్ధ్ ఆలయ గణపతి సెట్టింగ్ ఆలయాన్నే ఇక్కడ సెట్టింగ్ని ఏర్పాటు చేసి నెల్లూరు ప్రజలకు, నెల్లూరు జిల్లా ప్రజలకు, ఆంధ్ర రాష్ట్రంలోనే ఇప్పటిదాకా ఎవరు కూడా వేయటువంటి సెట్టింగ్ని మేము మా లంబోదర గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులందరం కలిసి వేయడం జరిగింది. ఇది వినాయకుడు కూడా ఎవరైతే త్రిశూద్ గణపతి 3 తొండాలతో నెమలి వాహనంతో ఈసారి దర్శనం ఇవ్వబోతా ఉన్నాడు. మా లంబోదర గణేష్ ఉత్సవ సమితి సభ్యులందరం కూడా ఈసారి జంబో కమిటీ 200 మందితో కమిటీని ఏర్పాటు చేసి ఈరోజు ఒకటే నిర్ణయించాం. ఏ వినాయక చవితి కూడా మన లంబోదర సెంటర్లో జరిగే ఉత్సవాలు వినూత్నంగా ఉండాలి, ప్రజల మన్నలు పొందాలి, ఎక్కువ మంది ఇక్కడకు ఇచ్చేసి ఆ భక్తి శ్రద్ధలతో వినాయకుని ఆశీస్సులు పొందాలి అనే కాన్సెప్ట్తో ఈసారి ఈ కాన్సెప్ట్ని తీసుకోవడం జరిగింది. చాలా బాగా వ్యయంతో కూడుకున్నటువంటి సెట్టింగ్ని వేయడం జరిగింది. దీనికి మాకు దాతలు నెల్లూరు నగర ప్రజలందరూ కూడా చాలామంది సహకరించారు. వారందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఈ సంవత్సరం దాంతోపాటు కోరికల గుంజ, కోరికలు తీర్చే గుంజ, రెండు రకాల గుంజలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. భక్తుల కోరిక మేరకు కోరికన కోరితే ఖచ్చితంగా ఈ లంబోదరుడు తీరుస్తా ఉన్నాడు. దానికి చాలామంది పోయిన సంవత్సరం నిదర్శనం. అందుకని ఈ సంవత్సరం కూడా దానికి ఒక కట్టుబాటు ఉండాలని చెప్పి కోరికలు తీర్చే గుంజ పసుపు కొమ్ములతో మీరు న్యాయమైనటువంటి కోరిక కోరుకొని ఆ పసుపు కొమ్ముతో ఆ గుంజకి పసుపు కొమ్ము కట్టినట్టయితే ఖచ్చితంగా మీ కోరికని ఆ లంబోదరుడు తీరుస్తాడని చెప్పి ఆశిస్తా ఉన్నాం.
గణేష్ ఉత్సవాలంటే ఎవరు కూడా ఏదో ఫార్మాలిటీకి ఒక పద్ధతి పూజ అనే విధంగా చేస్తారు. కానీ మీరు దాదాపు నెల ముందు నుంచే ఇక్కడ పనులు ప్రారంభించేప్పుడు గుంజనాటి కార్యక్రమం ప్రారంభించారు, మీడియాని పిలిచారు. ఈ కార్యక్రమాలు అన్ని కూడా సోషల్ మీడియాని బాగా వాడుకొని మరి నెల్లూరు నగర ప్రజానీకానికి, అదేవిధంగా నాకు తెలిసి 2-3 జిల్లాలకు కూడా సోషల్ మీడియా అంటే ఎక్కడెక్కడికి వెళ్తుంది. ఈ సోషల్ మీడియాని వాడుకునే ఐడియా ఎవరిది? దీని ద్వారా ఇంకేమేమి కార్యక్రమాలు చేపట్టబోతున్నారు? మీరు సోషల్ మీడియాని వేదికగా చేసుకోవడం కారణం ఏంటి? సోషల్ మీడియా వేదికగా చేసుకుని ఇంకేం కార్యక్రమాలు చేపట్టారు?
మేము సోషల్ మీడియా వేదికగా చేసుకొని మేము చేయకుండా ఏమి చేయింది చేసినట్టుగా ఏమి చూపించలే. పోయిన సంవత్సరం చేసినటువంటి కార్యక్రమాలన్నింటినీ కూడా నెల్లూరు నగర ప్రజలందరికీ కూడా చూపించాం, కళ్ళారా చూశారు వాళ్ళు. మేము నెల ముందుగా మేము స్టార్ట్ చేసింది, 6 నెలల ముందు. పోయిన సంవత్సరం వినాయక చవితి అయిపోయిన 3 నెలలకే మా నెక్స్ట్ వినాయక చవితి ఏం చేయాలని చెప్పి మేమిద్దరం కూర్చొని నేను చక్రి అనేక మందితో ఏం నెక్స్ట్ ఇయర్ ఏం చేస్తే బాగుంటుంది, కొత్తగా జనాలకు చూపించాలని చెప్పి ఈ సెట్టింగ్ని మేము పూణేలో ఉన్నటువంటి త్రిశుద్ధి గణపతి ఆలయానికి వెళ్ళి అక్కడ ఆలయ నమూనాను చూసి 1754 సంవత్సరంలో అత్యంత పురాతనమైనటువంటి ఆలయాన్ని చూసి ఈ ఆలయాన్ని ఇక్కడ సెట్టింగ్ చేయాలని చెప్పి మేమిద్దరం కూడా అనుకొని దాన్ని మా కమిటీ సభ్యులందరితో చర్చించి తర్వాత తీర్మానం చేసి దాన్ని మేము వేసాం. సోషల్ మీడియాలో ఈరోజు మేము చేసేదల్లా కూడా ప్రతిదీ కూడా మేము చేసినటువంటి కార్యక్రమాలు చూపిస్తూ ఉన్నాం. వాటికి విశేష స్పందన వస్తూ ఉంది. ఒక వీడియో పెడితే లక్షల మంది చూస్తూ ఉన్నారు. ఎందుకంటే దాంట్లో నిజం ఉంది. పోయిన సంవత్సరం ఎంతో భక్తి శ్రద్ధలతో మేము రోజుకి 5,000 మంది వస్తున్నాం అనుకుంటే రోజుకి 50,000 మంది వచ్చినటువంటి పరిస్థితి. ఈ సంవత్సరం కూడా రోజుకి 50,000 మంది నుంచి 1,00,000 మంది వచ్చే వరకు అవకాశం ఉంది. ఎంతమంది వచ్చినా కూడా ప్రతి ఒక్కరికి ప్రసాదాలు వాళ్ళకి అందజేస్తాం. వాళ్ళు భక్తి శ్రద్ధలతో లోపలికి వచ్చి ఆ గణనాథుని ఆశీస్సులు తీసుకుని వెళ్ళొచ్చు. ఎక్కడా కూడా మేము చేసే ప్రతి పోస్టు కూడా నిజంగా ఇక్కడ మేము చేసే కార్యక్రమాల్ని తెలియజేస్తా ఉన్నాం. నిజంగా చేస్తున్నాం కాబట్టి వాళ్ళు వచ్చి చూస్తున్నారు కాబట్టి వాళ్ళకి నిజంగా అది అనిపిస్తుంది కాబట్టి వారు వాటిల్ని ఎక్కువ లైక్ చేస్తూ ఉన్నారు.
గతంలో 5 రోజుల పాటు ఉత్సవాలు నిర్వహించారు. 5 రోజుల తర్వాత ఏదైతే లడ్డు వేలం ఉందో అది ప్రత్యేక ప్రాధాన్యతను సంతరించుకుంది. దాదాపు 9 లక్షల వరకు కూడా వెళ్ళినట్టు నాకున్న గుర్తు. అయితే ఈసారి ఎన్ని రోజులు నిర్వహించబోతున్నారు? ఈసారి లడ్డులో స్పెషల్ ఉంటుంది?
8,01,000 వెళ్ళింది లాస్ట్ టైము. పోయినసారి కూడా 5 రోజులు చేసాం. ఈ సంవత్సరం కూడా 5 రోజులు వినాయక చవితి. మొదటి రోజు 27వ తేదీ ఉదయం 9 గంటలకి వినాయకుని ప్రతిష్ట. సాయంత్రం 6 గంటలకి 108 జంటలతో నెల్లూరు జిల్లాలో ఎవరు కూడా చేయరు. 108 జంటలతో వినాయకుని, మట్టి వినాయకుని తీసుకొని వారి చేతే ప్రతిష్ఠించి వారి చేతే పూజ చేయించి వారి చేత నిమజ్జనం చేసే కార్యక్రమం బహుశా నాకు తెలిసి నెల్లూరు నగరంలో కానీ నెల్లూరు జిల్లాలో కానీ ఒకే ఒక దగ్గర జరుగుతుంది. అది లంబోదర గణేష్ ఉత్సవ సమితి వారు నిర్వహిస్తా ఉన్నారు. రెండవ రోజు దాదాపు విద్యా గణపతిగా కొలువవుతాడు. నెల్లూరు నగరంలో ఉండే 10,000 మంది విద్యార్థులకు పాఠ్య పుస్తకాలు అందించే కార్యక్రమానికి ఈసారి శ్రీకారం చుట్టాం. నెల్లూరు నగరంలో ఉండే ప్రతి విద్యార్థి, విద్యార్థి తల్లిదండ్రులు ఇక్కడికి వచ్చి ఆ గణనాథుని, లంబోదరుడు ఎవరైతే విద్యా గణపతిగా కొలువైనటువంటి లంబోదరుని వినాయకుని కాడికి వచ్చి మీరు ఆశీస్సులు పొందాలని కోరుకుంటా ఉన్నాం. మూడవ రోజు పుష్పాలంకరణ, అంటే నెల్లూరు నగరంలో కొన్ని 9 రకాల పుష్పాలతో 3 టన్నులు దాదాపు 3000 కేజీల పూలతో తీసుకొచ్చి వచ్చినటువంటి ప్రతి భక్తుడి చేత నేరుగా స్వామివారికి పూలు చెల్లించే కార్యక్రమానికి, అదేవిధంగా ఉట్టి మహోత్సవ కార్యక్రమం నాలుగో రోజు సాయంత్రం 6 గంటలకి పెద్ద ఈవెంట్, మెగా ఈవెంట్. దానికి హీరో ఆది పినిశెట్టి గారు, హీరోయిన్, అదేవిధంగా సింగర్స్ యామిని, దామిని, అరుణ్ కౌటిన్య, అదేవిధంగా బిగ్ బాస్ ఆదిరెడ్డి, అదేవిధంగా వాళ్ళందరూ కూడా దీనికి విచ్చేసి లడ్డు వేలంపాట కార్యక్రమంలో గెస్టులుగా వాళ్ళందరూ కూడా వచ్చి లడ్డు పాట ఆ రోజు జరగబోతా ఉంది. ఈసారి పోయినసారి మొట్టమొదటిసారిగా 8,01,000 పోయింది. ఈసారి ఎంత పోతుందో మనం ఊహించలేము. అదేవిధంగా ఐదవ రోజు సాయంత్రం 6 గంటలకి ఇక్కడి నుంచి నగర ఉత్సవం జరిగి నగరం అంతా లంబోదరుని తిప్పుతూ దాదాపు 30 కళా బృందాలతో నెల్లూరు నగరం అంతా కూడా వినాయకుడిని నిమజ్జన కార్యక్రమం ఉంటుంది.
లంబోదర గణేష్ సెంటర్ నిర్వాహకుల్లో మరొకరు చక్రవర్ధన్ రెడ్డి గారు ఉన్నారు. ఆయనతో కూడా అడిగి మరిన్ని విషయాలు తెలుసుకున్నాం. అయితే ప్రత్యేకంగా మేము మీ ఇన్స్టా పేజ్ చూసి తెలుసుకున్నాం. ఈసారి 1 గోల్డ్ గ్రామ్తో ఆభరణాలు ఎక్కడ లేని విధంగా చేస్తున్నామన్నారు. ఏంటి కాన్సెప్ట్, ఏమేం చేయబోతున్నారు?
ముఖ్యంగా ఈ 1 గ్రామ్ గోల్డ్ ఆభరణాలు ముంబైలో దీన్ని మొదలుపెట్టారు. ముంబై లాల్బాగ్ రాజా కానీ, దగుడ్ సేట్ కానీ, చింతామణి కానీ, ఇవన్నీ మనకు పేర్లు కొత్తగా ఉన్న ముంబై వాసులందరికీ సుపరిచితులు. ఇవన్నీ సెంటర్లు, బొమ్మల పేర్లు, స్వామివారి సెంటర్స్. ఆ సెంటర్స్ లంబోదర సెంటర్ అంటే అక్కడ ఈ టాప్ 3. అక్కడ మామూలుగా మట్టి విగ్రహం చేసినా కూడా వాటికి అలంకరణగా లాల్బాగ్ అయితే కంప్లీట్గా బంగారంతోనే బంగారు కిరీటాలు, బంగారు ఆభరణాలు చేస్తారు. రిమైనింగ్ అన్నీ కూడా ముంబైలో టాప్ అన్నీ కూడా 1 గ్రామ్ గోల్డ్తో కిరీటాలు, దానికి ముక్కుకి తొడుగులు, దండ ఆభరణాలు, నగలు, కడియాలు ఇవన్నీ చేస్తారు. అలాగే అంబానీ వాళ్ళు కూడా ప్రతి సంవత్సరం వినాయక చవితి చేస్తారు. వాళ్ళు కూడా ఇక్కడే చేస్తారు. భాగ్యనగర్ జ్యువెలరీస్ అని ముంబైలో లాల్బాగ్లో ఉంది. లాల్బాగ్కి నేను మతను వెళ్ళి ఆ భాగ్యనగర్ జ్యువెలరీస్ ఓనర్తో కూర్చొని మాట్లాడి ఇట్లా మా గురించి ఎక్స్ప్లెయిన్ చేసి ఆయన కూడా ఆశ్చర్యపోయాడు. ఇంత పెద్ద బిల్డింగ్, దాదాపు 6 లక్షల బిల్లు, 11 రకాల ఐటమ్స్. ఏపీలో ఇప్పుడు దాకా ఎవరు రాలేదు సార్ అన్నాడు. అదే ఏపీలో కూడా అంటే అతను చెప్పేదాని ప్రకారం ఏపీలో మేమే ఫస్ట్, మన నెల్లూరు లంబోదరుడే ఫస్ట్. కిరీటం తప్ప, కిరీటం నెక్స్ట్ ఇయర్ ప్లాన్ చేస్తాం. కిరీటం తప్పితే పెద్ద హారం, 6 చేతులకి కడియాలు, లంబోదర మన విఘ్నేశ్వరుడి తొండానికి ఒక హారం, సపరేట్గా హారం, చెవులకు కమ్మలు, కిరీటానికి పైన ఒక జరూకా, ప్లస్ శూలం, ఖడ్గం, కమలం, గొడ్డలి ఇవన్నీ కూడా 1 గ్రామ్ గోల్డ్తోనే ఒక అంటే స్వామివారు ఇంచుమించు ఒక బంగారు ఆభరణాలతోనే అలంకరించినట్టు 17.5 విగ్రహం, 6 చేతులు, చేతుల్లో ఉన్న ప్రతి ఆభరణం స్వామివారి మెడలో ఉన్న నగలతో పాటు మొత్తం 1 గ్రామ్ గోల్డ్తో మిలమిలా మెరుస్తుంటే అది ఎలా ఉంటుందో ఒకసారి నెల్లూరు ప్రజలకి అది మేము చూపించాలనుకున్నాం. అంత గ్రాండ్నెస్ ఒకసారి మనం 27వ తారీఖు నుంచి అవన్నీ 26 రాత్రి అలంకరించి 27 ఉదయాన్నే మొదటి పూజ నుంచి ఆ అలంకరణ అంతా ఏర్పాటు చేసి మన ప్రజలకి అంకితం చేస్తాం స్వామివారి అవన్నీ. అలాగే ఈ నగలన్నీ కూడా మొట్టమొదటిసారి తెస్తున్నాం కాబట్టి రేపు సాయంత్రం దాని ఒక కార్యక్రమం చేసి మీడియా మిత్రులందరికీ కూడా తెలియజేస్తాం.
అయితే పోయినసారి చేసినప్పుడు 24 లంబోదర్ సెంటర్లో ఉత్సవాల్లో కూడా పూజలతో పాటు 5 రోజులు ఉత్సవాలు కూడా చాలా ప్రత్యేకంగా చాలా రకాల మేళాలు తాళాలు పెట్టి ఊరేగింపు చేసిన పరిస్థితి ఉంది నెల్లూరు జిల్లాలో ప్రత్యేకం పోయినసారి. సో ఈసారి ఊరేగింపుకి స్వామివారి ఉత్సవానికి నిమజ్జనోత్సవానికి ఏమేమి ప్రణాళికలు చేస్తారు?
ఈసారి నెల్లూరులో మొట్టమొదటిసారిగా మన Kommukoya dance, cobra dance. Cobra dance అంటే అడవి మనుషుల వేషాల్లో నిజమైన పాముని, నిజమైన అనకొండ చిలువ పాముని మెడలో వేసుకొని నృత్యం చేస్తారు. అలాగే నృత్యకారులు ఒక 10 మంది, అది సపరేట్ ట్రిప్. విజయవాడ నుంచి ప్రత్యేకంగా తీన్మార్, హైదరాబాద్ నుంచి ఒక ప్రత్యేక స్పైడర్ ఆకారంలో ఉండే ఒక డీజే, అలాగే మన పొడుగు మనుషులు మరియు కోలాటం, మన జెండా గారడి, పోయిన సంవత్సరం జెండా గారడి చాలా బాగా ఆకట్టుకున్న నెల్లూరు ప్రజలను ఆకట్టుకున్న సేమ్ జెండా గారడి, మరియు ఇంకొన్ని ఇంకా ఇంకా ఉన్నాయి చెప్తాను నేను మళ్ళీ. ఇంకా ఇంకా కొన్ని రకాలతో, అన్ని రకాలతో దాదాపు ఒక 15 రకాల కళా బృందాలతో దాదాపు ఒక 2 కిలోమీటర్ల మేర మన గణేశుడి నగరోత్సవంలో కళా బృందాలతోనే నిండి ఉంటాయి. ఒక నెల్లూరు ప్రజలకు మటుకు ఒక భారీ ఊరేగింపు ఇవ్వబోతున్నాం.
అయితే ఈ ఉత్సవాలకి ప్రతిసారి కూడా అనుమతులు కొంచెం కష్టతరంగా ఉండేది, పోలీస్ స్టేషన్లకు వెళ్ళడం అంటే మన ఒక్క మండపం కాదు జిల్లా వ్యాప్తంగా. అయితే ఈసారి రాష్ట్ర ప్రభుత్వం ఆన్లైన్లో అనుమతులు ఇస్తుంది, విద్యుత్ కూడా ఉచితం అని మనం ఇప్పుడే విన్నాం, లోకేష్ గారు ప్రకటించారని. వీటి మీద మీరేం కామెంట్ చేస్తారు?
నేను ఇప్పుడే అంటే నాతో వినాయక చవితి లంబోదర సెంటర్ కాకుండా రాజకీయంగా ఇద్దరు యాక్టివ్ కాబట్టి మా ఏరియాలో కూడా దాదాపు ఒక 10 బొమ్మలు, మదన్ ఏరియాలో 10 బొమ్మలు, వీటికి పర్మిషన్స్ కోసం ప్రజలు మా దగ్గరకు వస్తుంటారు, మేము చందాలు వేస్తుంటాం. ఇప్పుడే లోకేష్ గారు ఫేస్బుక్లో, యూట్యూబ్లో, ట్విట్టర్లో ట్వీట్ చేశారు, చూశాను, చాలా ఆనందం వేసి. రాజకీయ విమర్శలు చేయట్లేదు కానీ ఎవరు ఇప్పుడు దాకా ఆంధ్ర రాష్ట్రంలో ఏ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం దాదాపు 25 కోట్లు వెచ్చించి వినాయక చవితి ఉత్సవాలకు ఉచిత విద్యుత్ ఆన్లైన్లో కూడా పర్మిషన్లు పెట్టిన తర్వాత ఇమ్మీడియట్గా పర్మిషన్లు ఇవ్వడం అనేది ఇలాంటి కార్యక్రమాలు చేసే వాళ్ళందరికీ కూడా 1కి 3 రోజులు అధికారుల చుట్టూ, పోలీసుల చుట్టూ తిరగాలంటే అది కొంచెం చిరాకు తెప్పించే విషయం. అవన్నీ లేకుండా సింగిల్ ఆన్లైన్ లెటర్తో అన్ని పర్మిషన్స్ ఒకటేసారి ఇవ్వడం అనేది ప్రభుత్వానికి కృతజ్ఞతలు చెప్తున్నాం. ముఖ్యంగా మా లంబోదర సెంటర్కి మటుకు మా నాయకులు కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి గారు, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు, అలాగే ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి గారు, వీళ్ళ అండదండలు, వీళ్ళ సలహాలు సూచనలతో మేము ముందుకెళ్తున్నాం. వాళ్ళ సహకారానికి మేము ఒకసారి ధన్యవాదాలు తెలుపుకుంటాం.
ఫైనల్గా ఒక్క మాట చెప్పండి, వినాయక చవితి ఉత్సవాలంటేనే యువత కేరింతలు, ఉత్సాహం. అయితే ఈ క్రమంలో చిన్న చిన్న ప్రమాదాలు కూడా జరుగుతున్నాయి చాలా దగ్గరలో. ఇంత పెద్ద ఈవెంట్ విజయవంతంగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా నిర్వహిస్తున్నారు. జిల్లా యూత్కి ముఖ్యంగా ఇటువంటి ఈవెంట్స్ నిర్వహించే వాళ్ళకి, వినాయక చవితి ఉత్సవాలు నిర్వహించే వాళ్ళకి లంబోదర గణేష్ సెంటర్ నిర్వాహకులుగా ఏం సూచిస్తారు మీరు?
దయచేసి మీరు విగ్రహం తీసుకొచ్చే రోజు నుంచి విగ్రహం నిమజ్జనం దాకా మద్యానికి దూరంగా ఉండండి. మేమైతే పాటిస్తున్నాం, మేమే కాదు మాతో ఉన్న 200 మంది వాలంటీర్స్ పాటిస్తున్నారు. ప్రాణాలు చాలా విలువైనవి. మనం సరదాకి ఒక యూనిటీ కోసం అందరినీ ఒక దగ్గర గుమ్ముగూడే ఒక కార్యక్రమం, కోలాహలంగా చేసిన కార్యక్రమం విషాదంతో ముగియకూడదు. అందరూ మనసులో భయంగా మనతో అందరూ పెద్దలు, అందరూ ఓన్లీ పిల్లలే కాకుండా పెద్దలను కూడా దాన్ని ఇంక్లూడ్ చేస్తే జాగ్రత్తలు. కరెంటు వైర్లు ఉన్నాయి, కరెంటు వైర్లు అది ఎంత జాగ్రత్త తీసుకోవాలో అంతకన్నా పదింతలు జాగ్రత్త తీసుకోవాలి. కరెంట్ అనేది చాలా ప్రమాదం. విగ్రహం నిమజ్జనంలో కానీ, విగ్రహం తరలించేటప్పుడు కానీ, స్టేజ్ కట్టేటప్పుడు కానీ, పందిర్లు వేసేటప్పుడు కానీ కరెంటు వైర్లు ఉంటే లోకల్ ఏఈకి, లోకల్ లైన్ మ్యాన్కి చెప్పుకొని కరెంట్ ఆపుకొని, ఇంకా అవసరమైతే అసలు ఆ కరెంటు వైర్లకు దూరంగా దయచేసి కట్టుకోండి. ఎందుకంటే ఎన్నో ప్రాణాలు బలైపోయినాయి ఈ సంవత్సరం వినాయక చవితి విగ్రహాల తరలింపుల్లో, విగ్రహ తయారీలో మీరు అందరూ చూసుంటారు. దయచేసి నెల్లూరు జిల్లా అందరికీ మేము ఒక సందేశం ఇస్తున్నాం. దాదాపు ఇంత పెద్ద ఈవెంట్ చేస్తున్నాం, మేము ఎన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నాం మమ్మల్ని చూసి కావాలంటే వచ్చి చూడండి. మా చుట్టుపక్కల ఎక్కడా కరెంటు వైర్లు లేకుండా ఉన్న కరెంటు వైర్లు మేమే ఎల్సీలు కట్టి కరెంటు వైర్లు షిఫ్ట్ చేసి, ఎందుకంటే ప్రాణాలు చాలా విలువైనవి. ఉత్సవాలు ఊరేగింపుల కన్నా మన కుటుంబాలు మన కోసం ఎదురు చూస్తుంటాయి. మనం అన్ని ముగించుకొని సాయంత్రం ఇల్లు చేరడం ముఖ్యం కాబట్టి అందరూ కూడా మనసులో పెట్టుకొని ఉత్సవం చేయండి.
17.5 అడుగులు ఎత్తుండే స్వామివారికి 11 రకాల 1 గ్రామ్ గోల్డ్తో ఇప్పటి వరకు ఏపీ చరిత్రలో ఎక్కడ లేని విధంగా ఎక్కడైతే ముంబై నగరంలో ప్రసిద్ధి చెందిందో రిలయన్స్ అధినేత ఆ స్థాయి వాళ్ళు నిర్వహించే విధంగా మన లంబోదర గణేష్ సెంటర్లో ప్రత్యేకంగా ఆభరణాలు తీసుకువస్తామని చెప్తున్నారు. అదేవిధంగా ప్రభుత్వం ఉచిత విద్యుత్ మండపాలకు ఇవ్వడం పట్ల కూడా నిర్వాహకులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇదే క్రమంలో ఎవరైతే ఉత్సవాలు నిర్వహిస్తున్నారో ఆ యువకులు కూడా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి మన నిర్వాహకులు మదన్ కుమార్ రెడ్డి, అదేవిధంగా చక్రవర్ధన్ రెడ్డి ఇక్కడ తెలుపుతున్న పరిస్థితి. సో ఈ సంవత్సరం కూడా నెల్లూరు నగర ప్రజానీకంతో పాటు జిల్లా ప్రజానీకం లంబోదర గణేష్ సెంటర్ని విజిట్ చేసి వాళ్ళు చేయబోయే ప్రత్యేక పూజలు ఏవైతే ఉన్నాయో అన్ని వీక్షించాలని చెప్పేసి అందరూ కూడా వినాయక చవితిని ఘనంగా నిర్వహించుకోవాలని నిర్వాహకులు తెలుపుతున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ నాయబ్తో విజయకృష్ణ, లంబోదర గణేష్ సెంటర్ నుంచి.
కందుకూరి ఫ్యామిలీ షాపింగ్ మాల్లో అద్భుతమైన ఆషాఢం, అమోఘమైన శ్రావణం ఆఫర్లు అనేకం, వస్త్రాలు సమ్మోహనం. 1295 రూపాయల చందేరి డిజిటల్ లంగా ఓణి సెట్ 695 రూపాయలకే, 1595 రూపాయల కావ్యాంజలి లంగా ఓణి సెట్ 995 రూపాయలకే, 1595 రూపాయల టిష్యూ జెరీ బ్రోకెట్ పట్టు శారీ 995 రూపాయలకే, 2495 రూపాయల కళాకృతి పట్టు శారీ 1595 రూపాయలకే, 3995 రూపాయల హెవీ రాఖీ బ్లౌజ్ వర్క్ పట్టు శారీ 2595 రూపాయలకే, 345 రూపాయల ఐస్ మ్యాజిక్ సిల్క్ శారీ 245 రూపాయలకే.
అహల్య 3 పీస్ సెట్ 395 రూపాయలు. ప్రేమిక ఏ లైన్ కట్ టాప్స్ 395 రూపాయలు. 1+1 మీనాక్షి డ్రెస్ మెటీరియల్స్ 999 రూపాయలు. రెండు కందుకూరి ఆల్ఫిన్ నైటీస్ 999 రూపాయలు. మెన్స్ బ్రాండెడ్ జీన్స్ పై 50% ఆఫ్. 1195 రూపాయల ఫంకీ జీన్స్ 795 రూపాయలకే. 1+1 కాటన్ ప్యాంట్స్ 999 రూపాయలు. 1+2 పీక్స్ క్యాజువల్ షర్ట్స్ 999 రూపాయలు. రేమండ్ జోడీ ప్యాక్ 595 రూపాయలు. ప్యూర్ కాటన్ బెడ్ షీట్స్ 149 రూపాయలు. కిడ్స్ వేర్ పై flat 50% off. Kandukuri family shopping mall, RTC దగ్గర, నెల్లూరు.